Tirumala విద్యా సంస్థలు ప్రతిష్టాత్మకంగా నిర్వహించే అవగాహన సదస్సు ఈ నెల పద్దెనిమిదో తేదీ ఆదివారం రాజుల తాళ్లవలస క్యాంపస్ లో నిర్వహించనున్నట్టు రెసిడెంట్ డైరెక్టర్ కెఎన్వి సత్యనారాయణ తెలిపారు. ఐదు నుండి పదో తరగతి పూర్తి చేస్తున్న విద్యార్థులు తల్లిదండ్రులకు జేఈ మెయిన్స్, అడ్వాన్స్డ్, నీట్ పరీక్షలతో పాటు పలు అంశాలపై అవగాహన కల్పించేందుకు ఈ సదస్సు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఆన్లైన్ లో రిజిస్టర్ చేసుకోవాలనుకునే వారు tirumala dot వన్సాస్ డాట్ కామ్ అనే వెబ్సైట్ లో నమోదు చేసుకోవాలని తెలిపారు. ఈ అవగాహన సదస్సును వినియోగించుకోవాలంటున్న తిరుమల విద్యా సంస్థల రెసిడెంట్ డైరెక్టర్ కెఎన్వివి సత్యనారాయణతో మా chief reporter Lakshminarayana face to face.
Tirumala విద్యా సంస్థలు అత్యుత్తమ ప్రమాణాలతో విద్యాబోధన అందిస్తున్నాయి. అకాడమిక్స్లోనే కాకుండా జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లో కూడా ప్రతి ఏటా అద్భుతమైనటువంటి ఫలితాలను ఈ విద్యార్థులు సాధిస్తున్నారు. మనం రాజుల తాళ్లవలస తిరుమల క్యాంపస్లో ఉన్నాం. ఈ నెల పద్దెనిమిదిన అవగాహన సదస్సు నిర్వహించబోతున్నారు. దానికి సంబంధించిన విశేషాలు అడిగి తెలుసుకునేందుకు, మనతో మాట్లాడేందుకు తిరుమల విద్యా సంస్థలు రాజుల తాళ్లవలస రెసిడెంట్ డైరెక్టర్ కేఎన్వివి సత్యనారాయణ ఉన్నారు. సార్, చెప్పండి సార్, ఈ పద్దెనిమిది ఆదివారం జరగబోయే అవగాహన సదస్సు ఉద్దేశం.
అందరికీ నమస్కారం అండి. తిరుమల విద్యా సంస్థలు ప్రతి ఏటా ప్రతిష్టాత్మకంగా నిర్వహించే అవగాహన సదస్సుని ఈ నెల పద్దెనిమిదో తారీఖు ఆదివారం మా క్యాంపస్లోనే నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఐదో తరగతి నుంచి పదో తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు వివిధ కోర్సులపైన అనేక రకమైన అనేక రకాలైన సందేహాలు ఉంటాయి. ఉదాహరణకి ఫిఫ్త్ కంప్లీట్ చేసుకుని, నైన్త్ కంప్లీట్ చేసుకుని టెన్త్ క్లాస్లో రాబోయేంత స్టూడె స్టూడెంట్స్ అందరికీ కూడా, అంటే స్కూల్ సెక్షన్లో ఉండే స్టూడెంట్స్కి ఈ ఐఐటి ఫౌండేషన్ అవసరమా, ఎటువంటి స్టూడెంట్స్కి అవసరము, ఎటువంటి స్టూడెంట్స్కి ఐఐటి ఫౌండేషన్ కోర్సు లేకుండా ఉంటే మంచిది అనే విషయాల్ని మేము కూలష కూలంకషంగా చర్చించడం జరుగుతుంది. అలాగే పేరెంట్స్లో చాలామందిలో సందేహాలు ఉంటాయి. ఐఐటి జేఈ అంటే జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ అంటే ఏంటి, అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్ అంటే ఏంటి, ఆ రెండు ఎగ్జామ్స్ మూలాన ఏ ఏ కాలేజెస్లో అడ్మిషన్స్ అడ్మిషన్లు పొందడం జరుగుతూ ఉంటుంది, ఇటువంటి సందేహాలు ఉంటా ఉంటాయి. ఆ సందేహాలు నివృత్తి చేయడంతో పాటు ఎకడమిక్ కరికులం ఎకడమిక్ కరికులం తిరుమలలో ఎలా ఉంటుంది అనేది కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే విద్యార్థుల మానసిక పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని ఎటువంటి విద్యాబోధన ప్రస్తుతం ఉన్న జనరేషన్లో స్టూడెంట్స్కి ఇవ్వాల్సిన అవసరం ఉంటుందనేది కూడా చర్చించడం జరుగుతుంది. అలాగే తల్లిదండ్రులు వారు కూడా పిల్లల పట్ల తీసుకోవాల్సిన బాధ్యతల గురించి, వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా వివరించడం జరుగుతూ ఉంటుంది.
అలాగే న్యూ అకాడమిక్ పాలసీ గురించి కూడా పేరెంట్స్లో చాలా రకాల సందేహాలు ఉంటున్నాయి. అంటే ఎంబైపీసీ అవసరమా, బైపీసీ ఎంపీసీ అవసరమా అనేది చాలా సందేహాలు ఉంటాయి కాబట్టి వాటిని అన్నింటిని నివృత్తి చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పేరెంట్స్లోనూ స్టూడెంట్స్లోనూ ఉన్న రకరకాలైన సందేహాలని నివృత్తి చేయడం అనేది ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు స్టూడెంట్స్కి Tirumala I I T and medical academy తరఫున స్కాలర్షిప్ టెస్ట్ కూడా నిర్వహించడం జరుగుతుందండి.
ఈ అవగాహన సదస్సు స్కాలర్షిప్ పరీక్షలో పాల్గొనేందుకు విద్యార్థులు ఏం చేయాలి తల్లిదండ్రులు?
మాకు ఒక ఆన్లైన్ ఐడి ఉంటుందండి. దానిలో రిజిస్టర్ అయ్యి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా పద్దెనిమిదో తారీఖు కంటే ముందు రోజునే అది క్లోజ్ చేసేస్తాము. పదిహేడో తారీఖు ఈవినింగ్ వరకు ఉంటుంది. ఈ website I D Tirumala dot one sage dot com అండి. T I R U M A L A dot one sage O N E S A Z dot com. ఇది సెవెంటీన్త్ ఈవినింగ్ వరకు ఓపెన్గానే ఉంటుంది. సెవెంటీన్త్ ఈవినింగ్ క్లోజ్ చేస్తామండి. సో ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా మనం ఆ రోజు వచ్చే రష్ని తగ్గించుకోవచ్చు. సో అది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ లేకపోతే ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ అనేది కొంచెం టైం ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది కాబట్టి రష్ తగ్గించుకో తగ్గించడం కోసం అని చెప్పి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పెట్టడం జరిగిందండి. పేరెంట్స్ అందరూ దాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాం.
అవగాహన సదస్సుకు చైర్మన్ నున్నా తిరుమలరావు గారు హాజరవుతున్నారు. అదేవిధంగా చాలా అవగాహన సదస్సుల్లో వస్తున్నటువంటి స్పందన గురించి అడిగితే ఏం చెప్తారు?
తిరుమల విద్యా సంస్థలు స్టార్టింగ్ నుంచి అంటే రెండు వేల పదకొండులో రాజమహేంద్రవరంలో క్యాంపస్ స్టార్ట్ చేసిన, రెండు వేల పద్దెనిమిదిలో విశాఖపట్నంలో క్యాంపస్ స్టార్ట్ చేసిన, రైట్ ఫ్రమ్ the beginning మేము పేరెంట్స్లోనూ లేదా స్టూడెంట్స్లోనూ అవేర్నెస్ కల్పించి ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ఉన్న అపోహలను తొలగించి స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవుతూ ఉంటాము. ప్రతి సంవత్సరం ఇంటరాక్ట్ అవుతూ ఉంటాం. ఏ సంవత్సరం మేము అవగాహన సదస్సు కండక్ట్ చేసినా చాలా అద్భుతమైన స్పందన వస్తూ ఉంటుంది. ప్రతి సంవత్సరం మేము ఊహించిన దానికంటే ఎక్కువ సంఖ్యలో స్టూడెంట్సు అలాగే వారి తల్లిదండ్రులు హాజరయ్యి మేము చెప్పే ఇన్పుట్స్తో పాటు మేము ఇచ్చే ఇన్పుట్స్తో పాటు వాళ్ళకున్న డౌట్స్ కూడా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. ఆ డౌట్స్ని మేము క్లారిఫై చేస్తూ ఉంటాం కాబట్టి దాన్ని ప్రతి పేరెంటు స్టూడెంటు సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు ప్రతి సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం కూడా పెద్ద సంఖ్యలోనే హాజరవుతూ అవుతారని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నానండి.
ఈ ఏడాదికి సంబంధించి ఐఐటి, ట్రిపుల్ IT, ఎన్ఐటీల్లో అదేవిధంగా నీట్లో వచ్చినటువంటి నంబర్ ఏ విధంగా?
నువ్వు ఐఐటి ఓన్లీనే సెవెంటీ వన్ అడ్మిషన్స్ రావడం జరిగిందండి. అంటే వివిధ ఐఐటీస్లో తిరుమల విశాఖపట్నం క్యాంపస్ నుంచి అడ్మిషన్ పొందిన విద్యార్థుల సంఖ్య డెబ్బై ఒక్క మంది ఉన్నారండి. మీరు అన్నట్లుగా ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్ పొందిన వాళ్ళు one hundred and seventy members ఉన్నారండి. అలాగే నీట్లో చాలా తక్కువ మంది విద్యార్థులతోనే మేము ముప్పై నాలుగు సీట్ల వరకు సాధించడం జరిగింది. వివిధ మెడికల్ కాలేజీలో కేటగిరీ ఏలో సీట్లు పొందిన విద్యార్థుల సంఖ్య ముప్పై నాలుగు మంది ఉన్నారండి. అది ప్రతి ముగ్గురులో ఒక స్టూడెంట్కి మా విద్యా సంస్థ నుంచి మెడికల్ కాలేజ్లో సీట్ రావడం జరిగిందండి. ఈ సం ఈ రిజల్ట్స్ పట్ల మేము పూర్తి సంతృప్తితో ఉన్నాము. అలాగే మా పేరెంట్స్ కూడా చాలా సంతృప్తితో ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇటువంటి రిజల్ట్స్ని మేము సాధిస్తూ ఉన్నాం. రాబోయే సంవత్సరాల్లో కూడా ఇలాంటి రిజల్ట్స్, అద్భుతమైన రిజల్ట్స్ సాధించి ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో తిరుమల విద్యా సంస్థలు ఒక తలమానికంగా నిలబడుతుందని చెప్పడంలో సందేహం లేదండి.
పదో తరగతి పూర్తయిన తర్వాత ఇంటర్మీడియట్లో ఏ కోర్సు జాయిన్ కావాలి, ఇలాంటివంటి డైలమాలో తల్లిదండ్రులు ఉంటారు, విద్యార్థులు కూడా ఒక దిశానిర్దేశం లేకుండా ఉన్న పరిస్థితుల్లో మీరు ఏం చెప్తారండి ఒక విద్యా సంస్థల ఒక సీనియర్ అధ్యాపకులు?
అది బైపీసీనా ఎంపీసీనా అనేది first of all student interest, capability రెండూ ఉండాలండి, రెండూ చూడాలి. అలాగే పేరెంట్స్ యొక్క ఆర్థిక స్తోమత, ఒకవేళ బైపీసీలో అడ్మిషన్ తీసుకోవాలి అని అనుకుంటే వారు ఎటువంటి ఎంతకాలం పాటు వాళ్ళు జర్నీ చేయాల్సి ఉంటుంది అనేవి పరిగణలోకి తీసుకుని బైపీసీలోకి వెళ్ళాలా ఎంపీసీలోకి అడ్మిషన్ తీసుకోవాలా అనేది డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాంటి అవేర్నెస్ మేము కంప్లీట్గా సదస్సు రోజున పేరెంట్స్ సమక్షంలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తామండి.
విద్యార్థులకు తల్లిదండ్రులకు ఉపయోగపడేలా అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నాం. గడిచిన ఏళ్లుగా నిర్వహిస్తున్నటువంటి అవగాహన సదస్సులకు మంచి స్పందన వస్తుంది. అనేక అంశాలపై ఉన్న అపోహలు తొలగించుకోవటానికి, ఒక రైట్ పాత్లో వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఈ నెల పద్దెనిమిదిన జరిగే అవగాహన సదస్సును విద్యార్థులు తల్లిదండ్రులు వినియోగించుకోవాలని కోరుతున్నారు తిరుమల విద్యా సంస్థల resident director K N V V Satyanarayana. Video journalist గయాజ్తో Lakshminarayana, S D V news, Visakhapatnam.